dinaphalam February 18, 2026 బుధవారం సౌమ్యవాసరే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణమాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 6:41కు, సూర్యాస్తమయం సాయంత్రం 6:19కు. తిథి ఫాల్గుణ శుక్ల పాడ్యమి సాయంత్రం 4:59కు, తరువాత విదియ. నక్షత్రం శతభిష రాత్రి 9:16కు, తరువాత పూర్వాభాద్ర. యోగం శివ రాత్రి 10:45కు, తరువాత సిద్ధ. కరణం భవ సాయంత్రం 4:59కు. వర్జ్యం రాత్రి 3:32 నుండి తెల్లవారుజామున 5:06 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:06 నుండి మధ్యాహ్నం 12:53 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12:30 నుండి మధ్యాహ్నం 1:57 వరకు. యమగండం ఉదయం 8:11 నుండి ఉదయం 9:37 వరకు. గుళిక కాలం ఉదయం 11:03 నుండి మధ్యాహ్నం 12:30 వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:58 నుండి తెల్లవారుజామున 5:46 వరకు. అభిజిత్ ముహూర్తం ఈ రోజు అభిజిత్ ముహూర్తం లేదు. అమృతకాలం మధ్యాహ్నం 2:03 నుండి మధ్యాహ్నం 3:39 వరకు.